ఇంగ్లీష్ అండ్ హిందీ అయితే జాగృతి అని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, అవి ఫాలో అయినా, లేదు లైట్ వర్కర్స్ జూమ్ సెషన్స్ కనుక మీరు విని ఉంటే నేను చింతామణి అని ఒక స్టోన్ గురించి చెప్తా ఉంటాను. అది నార్మల్ స్టోన్ కాదు, మీకు అర్థం అవడానికి స్టోన్ అని చెప్పాను. అది ఒక మీటియోరైట్, ఉల్క అన్నమాట. ఉల్కాపాతం జరిగినప్పుడు అది భూమి మీదకి వచ్చింది. వచ్చినప్పుడు ఆ ముక్కలు అనేవి మనకి గ్రహానికి, మన భూగ్రహానికి సంబంధించింది కాదు, వేరే గ్రహానికి సంబంధించింది. కాబట్టి నేను చెప్తాను ఆ పేపర్స్ ఎప్పుడు ఇవ్వాలో. మురళీకుమార్ గారు, నేను చెప్తాను ఎప్పుడు ఇవ్వాలో.
ఇప్పుడు పేపర్లు ఇప్పుడు
కొన్ని దగ్గర ఇచ్చేయండి. సో నేను చెప్పినప్పుడు ఆ పేపర్ ఉపయోగిద్దరు, దేనికి అనేది చెప్తాను. సో ఆ చింతామణి అనేది మనము భూమి మీద రకరకాల ప్రదేశాల్లో బరీ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దేనికి అంటే భూమి యొక్క చైతన్యపు స్థితి ఏంటో మనకు తెలుసు. ఒక్క కూడా ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఏంటంటే రకరకాల శక్తి స్థాయిల్లో భూమి మీద మార్పు రావాలి, జీవహింస ఉండకూడదు, మానవ హింస ఉండకూడదు, అందరం కలిసి ఏకత్వంలో ఉండాలి అనే అవగాహన కోసం భూమి యొక్క చైతన్యం అనేది ఎదగాలి. ఎదగాలన్నప్పుడు మనం చేసే ఇంకొక రకమైన వర్క్ ఈ చింతామణి అంటే ఉల్క చెప్పాను కదా, వేరే గ్రహానికి సంబంధించిందనమాట. అవి భూమిలో బరీ చేస్తే, భూమిలో 30 సెంటీమీటర్ల లోపల పాతి పెడితే ఆ ప్రదేశం నుంచి, అంటే మనం ఎంత వెయిట్ ఉన్నదాన్ని బరీ చేశాము అనే దాని మీద బేస్ అయ్యి 5 నుంచి 15-20 కిలోమీటర్ల వరకు స్పిరిచువల్ ఎనర్జీస్ అంటే ఆధ్యాత్మిక శక్తులు స్ప్రెడ్ అవుతాయన్నమాట. అది నాకు ఎప్పుడైతే తెలిసిందో, మరి భారతదేశం కూడా బాగుండాలి కదా, మనమందరం కూడా ఆధ్యాత్మికంగా ఎదగాలి కదా, ఎక్కడ వీలైతే అక్కడ బరీ చేయడం అనేది చేస్తూనే ఉన్నాం. అయితే చింతామణి పేరు చెప్పి చాలామంది ఒబ్సిడియన్ అని వేరే క్రిస్టల్ ఉంటుంది, దాన్ని బరీ చేసిస్తారు. చింతామణి భూమి మీద రెండే రెండు ప్రదేశాల్లో దొరుకుతుంది, ఇండియాలో దొరకదు. అండ్ డైమండ్స్ కన్నా రేర్, వజ్రాలే అరుదు కదా, వజ్రాల కన్నా రేర్, ఇది వజ్రాల కన్నా అరుదుగా ఉంటాయి అన్నమాట. ఆ రెండు ప్రదేశాల్లోనే ఉంటాయి, కొన్ని కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కానీ వాటిని భారతదేశంలోకి రప్పించి భారతదేశం అంతా కూడా ఎన్ని ప్లేసులు, ఆంధ్రప్రదేశ్ అయితే పూర్తిగా నిండిపోయింది. మీ ఊర్లో కూడా చాలా స్టోన్స్ ఉన్నాయి, మీకు తెలియకపోయినా మీ ఊర్లో రకరకాల ప్రదేశాల్లో బర్రీ చేయడం అనేది జరిగింది. నేను కిందటి సంవత్సరం మేము ఫ్యామిలీతో వచ్చి చేసిన వర్క్ అదే, స్పిరిచువల్ వర్క్ అన్నాను కదా. మీ ఊర్లో 3 ప్లేసుల్లో బరీ చేశామన్నమాట. బరీ చేసి అంటే మాకు అలా అనిపించింది చెయ్యాలని మంత్రాలయకు వచ్చాము. మంత్రాలయలో ఒక్కటే కాదు, ఇక్కడ కూడా బరీ చేయాలి, దగ్గరలో ఏ ప్లేస్ ఉంది, ఆదోనిలో PSSM ఉందనేది మాకు తెలుసు. సార్ వాళ్ళు కలవకపోయినా మనకు తెలుసు వీళ్ళు ఉన్నారు అనేది. అయితే ఇక్కడికి కూడా చేసేద్దాం, కానీ ఎవరికి చెప్పే టైం లేదు. జస్ట్ ఒక ఆటోలో మంత్రాలయం నుంచి ఆదోని వచ్చేసి ఆదోనిలో 3 ప్లేసుల్లో బరి చేసి మళ్ళీ వెంటనే మంత్రాలయం వెళ్ళిపోయి అక్కడి నుంచి వైజాగ్ వెళ్ళిపోయాం అనమాట. పని అయిపోవాలి మనకంతే. సో అందుకోసం మేము ఆదోని లాస్ట్ ఇయర్ రావడం జరిగిందనమాట. ఈ చింతామణి ఇండియాలోని పాకిస్తాన్ ఒకదాంట్లోనే చేయలేదు, మనం అటు వెళ్ళలేక, కానీ బోర్డర్లో చేసామండి. రాజస్థాన్కి, గుజరాత్కి అండ్ జమ్మూ కాశ్మీర్ బోర్డర్లో పాకిస్తాన్ వస్తుంది కదా, మన బోర్డర్లో ఎంత దగ్గరికైతే అంత దగ్గరికి వెళ్ళి బరీ చేయించు. అంటే నేను కాదు, రకరకాలు మాకు భారతదేశం అంతా కూడా మన పత్రి సార్ దయ వలన పిఎస్ఎస్ఎంలో ఉన్న చాలామంది ఈ వర్క్ చేస్తూనే ఉంటారండి. ఎందుకంటే సార్ నేర్పించింది భూమాతకి కూడా సేవ. అందువలన నాలాంటి వాళ్ళకి పని సులువు అయిపోయిందండి. నాకు చెయ్యాలని ఉంటుంది కానీ నేను అన్ని ప్లేసులకి నేను వెళ్ళలేను కదా. ఒకటి టైం ఉండాలి, రెండు నేను లేడీని, నేను ఒక్కదాన్ని వెళ్ళిపోవడానికి ఇక్కడ ఎవరు ఒప్పుకోరు, జనాలు ఒప్పుకోరు కదా. అండ్ మూడు డబ్బులు. మీరు రాజస్థాన్లో ఉన్నారనుకోండి, మేడం నేను మీకు స్టోన్ పంపిస్తాను మీరు అక్కడ బరీ చేసేయండి అంటే నాకు సులువు, నాకు ఓన్లీ కాస్ట్లీ ఖర్చులే. నేనే రాజస్థాన్ వెళ్ళాలి లేదా ఎక్కడి నుంచి ఎవరో రాజస్థాన్ వెళ్ళాలంటే కష్టం. పిఎస్ఎస్ఎం వలన ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా మేడం ఇది ఉంది, సార్ ఇది ఉంది, భూమాతకి సేవ, ఈ ఒక్క స్టోను, ఇది స్టోన్ అని అంటాము కానీ ఇది ఉల్కా, ఇది బర్రీ చేస్తే ఫలానా ఉపయోగాలు ఉంటాయి, చేస్తారంటే అయ్యో తప్పకుండా అని చెప్పి చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. నాకు వందల వేల మంది అలా వర్క్ చేసిన వాళ్ళు, సాయం చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందువల్లనే నేనైతే స్ట్రాంగ్గా చెప్తాను, ఈ రోజుకి కూడా ప్రపంచంలో ఏ మూల ఏ అల్లకల్లోలాలు జరిగిపోతున్నా భారతదేశంలో మనందరం బాగానే ఉన్నాం కదండి. ఎన్ని ప్రదేశాల్లో అంటే 1000కి పైన ప్రదేశాలలోనే భారతదేశంలో బరీ చేయడం జరిగింది. బట్ అది చాలదు, దగ్గర దగ్గర రమారమి 1500 ప్రదేశాల్లో బరీ చేసామండి స్టోన్స్ అన్నీ కూడా. సో ఈ వర్క్ అయితే దీన్ని గ్రిడ్ వర్క్ అంటాం. ఆ గ్రిడ్ వర్క్ అనేది జరుగుతూనే ఉంటుందన్నమాట. అయితే మరి ఈరోజు టాపిక్లోకి వచ్చేద్దామా? ఏమన్నాం టాపిక్ ఈరోజు?
స్వస్థితి.
సెల్ఫ్ హీలింగ్ అంటే ఏంటో చెప్పండి.
మేడం ఇప్పుడు రెండు ప్రదేశాల్లో దొరుకుతాయన్నారు కదా మేడం, ఏ ఏ ప్రదేశాలు?
చెప్పకూడదు, సీక్రెట్, టాప్ సీక్రెట్, బయటికి చెప్పమన్నమాట. ఎందుకంటే అవి చెప్తే రకరకాల ఇబ్బందులు ఉంటాయి, అందుకనే చెప్పం. నేను చెప్పలేదు అంటే అది చెప్పకూడదని అర్థం. Okay, right. So self healing అంటే సెల్ఫ్ అంటే మన స్వీయ హీలింగ్ అంటే ఇక్కడ మనం ఏమైనా ఆరోగ్య సూత్రాలు చెప్తానా, యోగాలు చేయిస్తానా మీతో?
మనకు మనం స్వీయ.
ఏం చేస్తాను నేను? సెల్ఫ్ హీలింగ్ అంటే
మన మనస్సుని మార్చుకోవడం.
మన మనసుని స్వస్థత పరుచుకోవడం. ఏ మనసుకి ఏమైంది? గుండ్రాయిలాగా ఉందిగా, బాగుంది కదా, ఏం సమస్య ఏముంది? ఏం లేదుగా. ఇక్కడ ఈ హాల్లో ఉన్న వాళ్ళల్లో ఒక సంవత్సరం లోపల అంటే ఈరోజు మనకి 2025 నవంబరు
30. 30.
30, డిసెంబర్ 1, 2026 లోపల మీకు అత్యంత ఎక్కువగా ఏది కావాలి అనుకుంటున్నారో ఆలోచించండి. ఒక్క నిమిషం నేను టైం ఇస్తాను. మీకు ఒక సంవత్సరం వ్యవధి లోపల అత్యంత మనకు చాలా కావాలి, చాలా కావాలి, కానీ అందులో ఒక్కటే సెలెక్ట్ చేసుకోవాలి. ఏది అద్భుతంగా కావాలి మీకు, కంపల్సరీగా కావాలి. మీరు డబ్బు అడగచ్చు, ఆరోగ్యం అడగచ్చు, మీ ఫ్యామిలీలో అందరూ బాగుండాలనొచ్చు, మీ పిల్లల పెళ్ళిళ్ళు అడగచ్చు. మీకోసం ఏం అడుగుతారో కూడా చూడండి. ఒక్క నిమిషం ఆలోచించండి. మనసు ఎన్ని రకాలుగా పరిగెడుతుందో కూడా గమనించండి. కోరికలే గుర్రాలైతే అనుకున్నారా? అనుకోవడంలో, సెలెక్ట్ చేసుకోవడంలో 10 వచ్చి ఉంటాయేమో కదా, 15 కన్నా 100 వచ్చాయంటారా? మరి అవన్నీ కావాలంటే మరి మనసు కుదుటగా లేదుగా, లేదు కదా. మరి హీలింగ్ కావాలిగా మనసుకి. మనసు బాగుందని ఎవరో అన్నారే, చూసాను నేను. మనసు గుండ్రాయిలా కావాలండి, మనకి కావాలి. తప్పే. నేను శాకాహార జగత్తు అడుగుతాను, నేను వీగన్ జగత్తు అడుగుతాను.